సినీ నటి కాదంబరి జత్వాని వేధించి చాలా ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి ఆల్రెడీ ఆరోపణలు చేసింది. కొంతమంది పోలీస్ అధికారుల పాత్ర కూడా ఉందని వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు ఐపీఎస్ స్థాయి నాయ పోలీసులకి. అండ్ చంద్రబాబు నాయుడు సర్కార్ ఉన్నత స్థాయి విచారణకు కూడా కొద్దిసేపటి క్రితం ఆదేశించిన పరిస్థితి సార్. ఏంటి వన్ బై వన్ ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అశ్లీల కథలు అని లేకపోతే డర్టీ పిక్చర్స్ అని చెప్పి వన్ బై వన్ వస్తూ ఉన్నాయి. ఇది ఏమైనా కోఇన్సిడెన్సా లేకపోతే వైసీపీ నాయకులు కొంతమంది చెప్తూ ఉన్నారు అంతా హామీలు నెరవేర్చలేక డైవర్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ రిలీజ్ చేస్తున్నారు కక్షపూరితంగా అని చెప్పేసి. సో ఈ ఆరోపణలను ఏ రకంగా చూడాలి సార్ మహిళల మీద?
నేను మిగిలిన విషయాల్లోకి పోదలుచుకోలేదండి. డర్టీ పిక్చర్ డర్టీ పిక్చర్స్ వేసుకునే వాళ్ళు చూసుకుంటారు, ఓకే.
Sir
కానీ మీరు ఈ మూడింటిని ఈమె వ్యవహారాన్ని కొంచెం సపరేట్ చేయాలి.
sir
అవి మూడు వాళ్ళ వికృత ఇవి అని విజయసాయి రెడ్డి అయితే కోర్టుకు వెళ్ళి స్టేను ఏదో ఒకటి తెచ్చుకున్నాడు, అవి ప్రసారం చేయకూడదని.
yes sir
మిగిలిన ఇద్దరు వాళ్ళ వికృతమైనవి బయటకు వచ్చాయి, వాళ్ళు వాళ్ళు ఏదో సమర్థించుకుంటున్నారు, ఆ మీడియాలో ఉత్సాహం ఉన్న వాళ్ళు చర్చలు చేస్తున్నారు, అది చేయనియండి. కానీ ఈ కాదంబరి జత్వా అనేది అత్యాచారం కేసు, వాటికి దీనికి స్పష్టమైన తేడా ఉంది.
yes sir
ఇక్కడ ఆమె ఒక సినీ నటిగా ఉన్నారు, ఒకటో తెలుగు సినిమాలు కూడా వేసినట్టున్నారు. ఈ కొద్ది రోజులుగా చూస్తూ నిన్న నేను వివరంగా దాని గురించి చేసినప్పుడు ఆమె తన మీద సజ్జన్ జిందాల్ అనే ఒక పారిశ్రామికవేత్త అత్యాచారం చేశారని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కేసు పెట్టారు. అది జరిగిందేమో రెండు వేల ఇరవై రెండు జనవరి ఆ ప్రాంతాల్లో జరిగిందని. అంటే తెలుగుదేశము వైసీపీ గెలుపులు ఓటములతో సంబంధం లేని ఒక కేసు.
yes sir
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మీడియాలో ఆమె పెట్టిన కేసు అప్పుడు వచ్చింది. ఇది ఈమె తనను తన మీద అత్యాచారం చేశారు ఆయన అని ఆమె పెట్టినటువంటి అవన్నీ తీసేయండి, ఆ డర్టీ పిక్చర్స్ మనకు అక్కర్లేదు. సో చాలా స్పష్టంగా ఒక మహిళ, అందులో ఒక నటీమణి అత్యాచారం జరిగింది, అది కూడా చేస్తే దాన్ని మాఫీ చేయడానికి రంగంలోకి దిగారు. ఎందుకండి అవి వద్దండి.
right sir, నేను ఆల్రెడీ చెప్పాను సార్, వాళ్ళు తీసేస్తున్నారు. అది తీసేసేయండి, వేరే విజువల్స్ వేసుకోండి, లేకపోతే ప్లెయిన్గా వదిలేసేయండి, it's okay.
అది కాదండి, ఆ జత్వానీ ఉంది కదా, జత్వానీ ఏమోనండి, ఏంటి అభ్యంతరం?
మరి డర్టీ పిక్చర్స్ అంటే
అవే జత్వానీ ఉంది అండి, జత్వానీ బొమ్మ వేయచ్చు.
ఎస్ ఆ జత్వానీయే ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారో
అవి వేరే ఛానల్ వాళ్ళు ఎవరో వేసింది, అది ఎందుకు మనకు?
రైట్ రైట్ సార్, అది అది వేయండి, అది తయారు చేయండి చేయండి.
It's not
ఓకే సార్, నేను నేను వేయిస్తాను, మీరు చెప్పండి sir.
it's not I'm telling you from. ఇప్పుడు జత్వానీ మీద అత్యాచారము ఒక నటి చెప్పడం చాలా సీరియస్ కేసు అండి ఇది.
సార్,
దాని మీద దాన్ని మాఫీ చేయడానికి పోలీస్ అధికారులను కూడా ఉపయోగించారు, రాజకీయ ప్రముఖులు కూడా వచ్చారనేది ఆమె మీడియాలో వస్తున్న అదనంగా వస్తున్న సమాచారం, తెలుగుదేశం నాయకులు కూడా చేస్తున్న ఆరోపణ. దీని మీద ప్రభుత్వం, మీరు అన్నట్టుగా ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుందని, ఇప్పుడు వీళ్ళు పక్కన పెట్టిన ఐపీఎస్లు కూడా ద దాంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉందని వాళ్ళు చెప్తున్నారు.
ఉన్నత స్థాయి విచారణ, విశాల్ ఉంది కాంతిరాణా టాటా.
ఖచ్చితంగా పోలీస్ శాఖ ద్వారా జరగాలి. ఎందుకంటే మిగతా కేసులకు దీనికి తేడా నేను చెప్తుంది అదే. ఆమె రెండు వేల ఇరవై మూడులోనే కేసు పెట్టారు, ఇప్పుడు కూడా ఆమె ఫిర్యాదు చేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్ల పేర్లు, రాజకీయ పార్టీ ప్రముఖుల పేర్లు కూడా దీంట్లో వస్తున్నాయి. వస్తున్నప్పుడు వీటి నిజానిజాలు తేల్చాల్సిన అవసరం ఉంది కదా. దీనికి తోడు ఆమె నిన్న మీడియాలో స్వయంగా ఆ జత్వాని అని ఆమె మాట్లాడారు. సో చాలా బాధ, ఆమె దాదాపు ఏడుస్తూ మాట్లాడారు. కాబట్టి ఈ సమయంలో దీని లోతుపాతులు తేలాల్సిన అవసరం ఉంది. ఒక సజ్జల రామకృష్ణారెడ్డి మటుకు నా మీద నా పేరు అనవసరంగా వస్తుంది, నేను పరువు నష్టం కేసేస్తానని ఆయన ఒక నోటీస్ ఇచ్చారు. ఆయన్ను మినహాయిస్తే మిగిలిన వాళ్ళు ఎవరైనా స్పందించలేదు. కాబట్టి ఇది చాలా సీరియస్ కేసు. ముంబైలో ఏదో జరిగితే ఆంధ్ర పోలీసులు ఇక్కడి నుంచి వెళ్ళి దాన్ని మాఫీ చేయడానికి ప్రయత్నించారు అన్నది వెరీ వెరీ సీరియస్ అఫైర్. ఇది నిజంగా ఇది డర్టీ పిక్చర్ కాదు, ఇది ఇది ఒక విధమైన అట్రాసిటీకి సంబంధించిన విషయం.
Yes sir.
నిజానిజాలు కూడా తేల్చాలి, బాధ్యులైన వాళ్ళని శిక్షించాలి. పోలీసులు ఆ విధంగా దుర్వినియోగానికి వెళ్ళారా పోలీసు అధికారులను వాళ్ళు కూడా వివరణ ఇవ్వాలి. నిజానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇది ఉంటే దాదాపు ఆరు ఆరు నెలలు కదా, ఆరు నెలల కాలంలో కూడా ఇది. కాబట్టి we have to see serious thing. మిగతా వాటిని దీన్ని కలపడానికి వీల్లేదు. ఇది మహిళ మీద, అందులో కూడా ఆమె ఇంకోటి ఈ క్రమంలో తన ఆస్తి, తను కొన్న ఆస్తి తనది కాదన్నట్టుగా ఫోర్జరీ సంతకాలు చేయించారని కూడా ఒక ఆరోపణ, మళ్ళీ వైట్ పేపర్స్ మీద చేయించుకొని రాశారని.
వైట్ పేపర్స్ మీద సైన్ చేసుకున్నారు. మూ మూడు రోజులు.
కాబట్టి there are so many allegations, so many names, so many officials. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ సార్, చాలా సీరియస్గా తీసుకున్నట్టే కనిపిస్తోంది. ఉన్నత స్థాయి విచారణ,
తీసుకున్నారంటే మీడియాని పోలీసులు, ఒక ఒక పోలీస్ ఆఫీసర్ మటుకు మేము ఇంకా పరిశీలిస్తున్నాము, వివరాలు తెలియాలి అని చెప్పారు. అధికారికంగా ఇప్పటివరకు ఏం ప్రకటన వెలువడలేదు దీని మీద.
ఉన్నత స్థాయి విచారణకు అంటే ఆల్రెడీ అన్ని ఛానల్స్ దీన్ని బ్రేకింగ్ న్యూస్గా వేసాయి.
చెప్తున్నారనే నిర్ణయం తీసుకోవడం తెలుస్తుందని చెప్తున్నారు. యా
బట్ ఈ టైంకి ఈ ఈ యా ఈ టైంకి అఫీషియల్గా అయితే గవర్నమెంట్ నుంచి ఈ టైంకి యా.
ఉత్తర్వు అంటే ఉత్తర్వు దానికోసం ఎవరిని కావాలి, ఎవరిని కేటాయించారు?